Hi, day seven sentence ఈరోజు. జనరల్గా మనకి ఫెస్టివల్స్ అనేవి దగ్గర పడ్డాయి కాబట్టి మనం చేసే పని ఏంటి అంటే ఇంటిని ఆర్గనైజ్ చేసుకోవడం, లేదంటే రూమ్స్ని ఆర్గనైజ్ చేసుకోవడం. గజిబిజిగా ఉన్నటువంటి రూమ్స్ని ఆర్గనైజ్ చేసుకోవడం అనేది ఇవాటి సెంటెన్స్. సో నేను నా ఇంటిని సర్దుకోవాలి అనుకుంటున్నాను అని చెప్పాలి ఇంగ్లీష్లో. ఎలా చెప్తాము అంటే I wanted to declutter my room or I wanted to declutter my house అని చెప్తాము. Declutter means cleaning, organizing, etcetera. ఓకేనా? సో ఆర్గనైజ్ చేసుకోవాలనుకుంటున్నాను చెప్పే బదులు I wanted to declutter అని చెప్పండి my room or house. Okay, I need to declutter my room. నేను నా ఇంటిని సర్దుకోవాలి ఆర్ నా రూమ్ని సర్దుకోవాలి అని చెప్పండి. ఓకే, సో ఈ సెంటెన్స్ మీకు డెఫినెట్గా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ ఇంగ్లీష్ విత్ సుప్రియాకి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Bye bye, take care. ఏమైనా డౌట్స్ ఉంటే please let me know in the comment box.